Hello people, welcome back to my channel Deepika's Kitchen. ఇవాల్టి స్పెషల్ మనందరి ఫేవరెట్ అయిన కాజు పన్నీర్ బటర్ మసాలాని చపాతీ, నాన్, బటర్ నాన్, రోటీ, బిర్యానీలోకి సైడ్ డిష్గా తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్స్ ఎంతో ఇష్టపడి తినే ఈ పన్నీర్ కర్రీని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఈజీగా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు ఒక 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకొని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక గుప్పెడు కాజుని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే కర్రీలో కాజు కరకరలాడుతుందనే విషయం గుర్తుంచుకోండి. ఇప్పుడు కాజుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో పన్నీర్ని కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. పన్నీర్ పచ్చిగా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. పన్నీర్ కొంచెం వేగాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ కర్రీ కోసం 3 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్నగా తురుముకోవాలి. అలాగే 4 పెద్ద టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలంటే 5 నుంచి 6 టమాటాలు కూడా మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే ఒక కడాయిని పెట్టుకొని 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల నెయ్యి నూనె వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయలను నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ పై ఇంకో గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి సగం పైగా వేగాక ఇప్పుడు 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసి ఒక చిటికెడు పసుపు వేసి మసాలాలన్నింటినీ కలుపుకోవాలి. మసాలాలన్నీ నూనెలో కలిసిపోయాక టొమాటో పేస్ట్ని వేసి కలుపుకోవాలి. టమాటాలోని నీరంతా ఎగిరిపోయి నూనె పైకి తేలాక ఇప్పుడు 200 ml water పోసి కలుపుకోవాలి. వాటర్ అంతా ఎగిరి నూనె పైకి తేలుతున్నప్పుడు 3 స్పూన్ల పెరుగును చిలికి ఉండలు లేకుండా వేసుకోవాలి. ఒకవేళ పెరుగు ఉండలుగా ఉంటే కర్రీలో కలిసిపోదు, టేస్ట్ రాదు అనే విషయం గుర్తుంచుకోండి. ఇప్పుడు చిక్కబడుతున్న ఈ గ్రేవీలో ఫ్రైడ్ కాజు పన్నీర్ని వేసి కలుపుకోవాలి. మీకు నచ్చితే 1 టేబుల్ స్పూన్ బటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కర్రీని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరను కర్రీలో వేసి కలుపుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. Restaurant style kaju paneer curry ready. దీన్ని చపాతీ, నాన్, రోటీలోకి తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఫుడ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share, comment and subscribe to. Hello people, welcome back to my channel Deepika's Kitchen. ఇవాల్టి స్పెషల్ మనందరి ఫేవరెట్ అయిన కాజు పన్నీర్ బటర్ మసాలాని చపాతీ, నాన్, బటర్ నాన్, రోటీ, బిర్యానీలోకి సైడ్ డిష్గా.